పాకిస్తాన్ క్రికెటర్లకు భారీ ఎదురుదెబ్బ తగిలినట్టు తెలుస్తోంది. The 100 league 2026 వేలంలో పాక్ ఆటగాళ్లపై అనధికారిక నిషేధం ఉండబోతున్నట్టు సమాచారం. కాగా ప్రపంచవ్యాప్తంగా T20 లీగ్ల హవా నడుస్తున్న విషయం తెలిసిందే. అయితే అన్నింటిలోనూ ఇండియన్ ప్రీమియర్ లీగ్ అత్యంత ఆదరణ పొందిన లీగ్గా వెలుగొందుతోంది. క్యాష్ రిచ్ లీగ్లో ఒక్కసారి ఆడితే ఆటగాళ్ల రాతే మారిపోతుంది అనేంతలా క్రేజ్ సంపాదించింది. ప్రస్తుతం ఐపీఎల్లో 10 జట్లు ఉండగా ఇందులోని మెజార్టీ ఫ్రాంచైజీలు విదేశీ లీగ్లలోనూ పెట్టుబడులు పెడుతున్నాయి. సౌత్ ఆఫ్రికా లీగ్ మనోళ్లదే. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో ఉన్న 6 ఫ్రాంచైజీలు ఐపీఎల్ జట్ల యజమానుల చేతిలోనే ఉన్నాయి. Sunrisers Eastern Cape, MI Cape Town, Durban Super Giants, Joburg Kings, Paarl Royals, Pretoria Capitals ఐపీఎల్లోని హైదరాబాద్, ముంబై, లక్నో, చెన్నై, రాజస్థాన్, ఢిల్లీ ఫ్రాంచైజీల యాజమాన్యంలో కొనసాగుతున్నాయి. ఇటీవల ది 100 లీగ్లలోనూ ఐపీఎల్ ఫ్రాంచైజీల యజమానులు అడుగుపెట్టారు. Manchester Super Giants, MI London, Southern Brave, Sunrisers Leeds వీరి చేతుల్లోనే ఉన్నాయి. ఇక ఇంగ్లాండ్ వేదికగా జరిగే 100 లీగ్ తాజా ఎడిషన్కు సంబంధించి మార్చి 11న మహిళలు, మార్చి 12న పురుష ప్లేయర్ల వేలం లండన్లో జరగనుంది. దీనికోసం 18 దేశాల నుంచి దాదాపుగా 1000 మంది క్రికెటర్లు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇందులో పాకిస్తానీ క్రికెటర్లు కూడా ఉన్నారు. అయితే Manchester, London, Southern Brave, Sunrisers యాజమాన్యాలు పాక్ క్రికెటర్లను ఎంచుకోకూడదని నిర్ణయించుకున్నట్లు సమాచారం. T20 ప్రపంచ కప్ 2026 నేపథ్యంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు బీసీసీఐపై అక్కసు వెళ్లగక్కింది. టోర్నీకి భారత్ ఆతిథ్యం ఇస్తూ ఉండగా తమ కోసం శ్రీలంకను తటస్థ వేదికగా ఏర్పాటు చేసిన బంగ్లాదేశ్ కోసమంటూ భారత్ను నిందించింది. బంగ్లాదేశ్కు మద్దతుగా టోర్నీ నుంచి బహిష్కరిస్తామని తొలుత హడావుడి పలికింది. అనంతరం టీమిండియాతో మ్యాచ్ మాత్రమే బైకాట్ చేశామని ప్రకటించింది. అయితే అందరూ ఊహించినట్లుగానే ఐసీసీ కఠిన చర్యలు తీసుకుంటుంది అనే భయంతో యూటర్న్ తీసుకుని భారత్తో ఆడింది. టీమిండియా చేతిలో మరోసారి చిత్తుగా ఓడింది. ఐపీఎల్లో నిషేధం. ఇక ఇప్పటికే పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో పాక్ క్రికెటర్లపై ఐపీఎల్లో నిషేధం విధించింది. ఇప్పుడు ఈ పీసీబీ మరింత ఓవరాక్షన్ చేసిన నేపథ్యంలో సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో మాదిరిగానే ది 100లోనూ భారత్కు చెందిన ఫ్రాంచైజీలు పాక్ క్రికెటర్లను సెలెక్ట్ చేసుకోకూడదని నిర్ణయించుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సౌత్ ఆఫ్రికా T20 లీగ్తో పాటు IL T20లోనూ పాక్ ప్లేయర్స్పై అనధికారిక నిషేధం కొనసాగుతోంది. ఈ లీగ్లో భాగమైన అమెరికాకు చెందిన డిజర్ట్ వైపర్స్ మాత్రమే పాకిస్తాన్ను కొంతమంది ఆటగాళ్లను ఎంచుకుంది.